హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో seventh class social semester two base చేసుకొని టెన్త్ లెసన్ రాష్ట్ర ప్రభుత్వము, స్టేట్ గవర్నమెంట్, మరి ఈ లెసన్ బేస్ చేసుకొని టెక్స్ట్ బుక్ చివరిలో చాలా బిట్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి మ్యాచ్ the following పరంగా కావచ్చు, ఫిల్ ఇన్ the blanks పరంగా కావచ్చు, ఆబ్జెక్టివ్ పరంగా చాలా బిట్స్ ఇచ్చాడు. మరి వాటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి బిట్స్ డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ఎవరికైనా విల్లింగ్ ఉంటే కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఇన్ కేస్ వీడియో మీరు తర్వాత చూసినా కానీ అప్పుడు కూడా ఒక బ్యాచ్ అయితే స్టార్ట్ చేసే ఉంటుంది. అప్పుడైనా మీరు కాల్ ఆ మెసేజ్ చేయగలరు. మరి ఈ రోజు ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే జాయిన్ కాగలరు. మరి స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్, నా PhonePe or Google Pay number కూడా same. Six hundred rupees amount pay చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లు యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే టెక్స్ట్ బుక్ కంటెంట్ ఆల్రెడీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. సో ప్రీవియస్ వీడియోలో మీరు అబ్జర్వ్ చేస్తే టెక్స్ట్ బుక్ కంటెంట్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాము. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి మెయిన్ పాయింట్స్తో పాటు మీకు క్లియర్గా బిట్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాం. ఫస్ట్ మెయిన్ పాయింట్స్ అబ్జర్వ్ చేస్తే నియోజకవర్గము, నియోజకవర్గము అంటే మనకు తెలిసినటువంటి పాయింటే. ఒక ప్రాంత పరిధిలో నివసిస్తున్న ఓట్లందరూ తమ ప్రతినిధులను ఎన్నుకునే ఒక నిర్దిష్ట ప్రాంతమే మనకి ఏమవుతుంది అంటే నియోజకవర్గము. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి? మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఉన్నాయి. నెక్స్ట్ ద్విసభా వ్యవస్థ. ద్వి అంటే రెండు, ద్వి అంటేనే రెండు, అంటే రెండు శాసనసభలతో కూడిన ప్రభుత్వాన్ని మనం ఏమంటాము అంటే ద్విసభా వ్యవస్థ. మీకు already text book content explanation ఇచ్చినప్పుడు చాలా స్పష్టంగా అయితే చెప్పాను. నెక్స్ట్ గెజిట్ అంటే ఏంటి? మరి గెజిట్ అంటే అర్థం ఏంటి అంటే ప్రభుత్వ చర్యలు మరియు నిర్ణయాలను తెలియచేసేటువంటి ఒక అధికారిక ప్రచురణనే మనం ఏమంటాము అంటే గెజిట్ అంటాం. చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వ చర్యలు మరియు నిర్ణయాలను తెలియచేసే అధికారిక ప్రచురణే మనం ఏమంటాము అంటే గెజిట్ అంటాం. నెక్స్ట్ సమన్స్ అంటే ఏంటి అంటే సభ సభ్యులందరినీ సమావేశపరచడము. చూడండి ఇక్కడ సమన్స్ అంటే సభ సభ్యులందరినీ సమావేశపరచడము. నెక్స్ట్ ప్రొలోగ్, ప్రొలోగ్ అంటే సభను సభను నిరవధికంగా వాయిదా వేయడము. అంటే సభను వాయిదా వేయడాన్ని మనం ఏమంటాము అంటే ప్రొలోగ్ అంటాం అనమాట. నెక్స్ట్ బ్యూరోక్రసీ. మరి బ్యూరోక్రసీ అంటే అర్థం ఏంటి అంటే ప్రభుత్వ ఉద్యోగులు కీలక విధాన నిర్ణేతలుగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థనే మనకి ఏమవుతుంది అంటే బ్యూరోక్రసీ. ఇవన్నీ మీకు text book explanation, I mean content explanation అప్పుడు స్పష్టంగా చెప్పాను కాబట్టి ఇక్కడ జస్ట్ మీకు రికలెక్ట్ చేస్తున్నా.
నెక్స్ట్ సయోధ్య, రాజీ కుదుర్చుకుపోవడము అంటే అర్థం ఏంటి అంటే న్యాయస్థానాల ప్రమేయం లేకుండా మధ్యవర్తుల ద్వారా వివాదాలు పరిష్కరించుకోవడాన్ని మనం ఏమంటాము అంటే సయోధ్య. సయోధ్య అంటేనే మధ్యవర్తుల ద్వారా వివాదాలు పరిష్కరించుకోవడము, రాజీ కుదుర్చుకోవడము అంటాం కదా. మనం విలేజెస్లో కూడా చూస్తూ ఉంటాం. రాజీ కుదుర్చుకోవడం అంటే అర్థం ఏంటి? మధ్యలో మధ్యవర్తి ఎవరో ఒకరు ఉంటారు, వారి ద్వారా మనము ఆ వివాదాలను పరిష్కరించుకోవడాన్ని మనము సయోధ్య అంటారు. ఆ పాయింట్ ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. వీటి గురించి ఆల్రెడీ మీకు టెక్స్ట్ బుక్లో చెప్పాను కాబట్టి ఇంకా లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఒక్కసారి మనము బ్లాంక్స్ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ క్వశ్చన్ చూడండి. రాష్ట్ర ప్రభుత్వం అనగా ఇక్కడ ఆప్షన్స్ని బేస్ చేసుకొని రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాలు, శాసనసభ, శాసన మండలి. మరి రాష్ట్ర ప్రభుత్వం అంటే అర్థం ఏంటి ఇక్కడ? పైవన్నీ మనకు I mean శాసనసభ కావచ్చు, శాసన మండలి కావచ్చు, రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాలు కావచ్చు, అవన్నీ మనకు రాష్ట్ర ప్రభుత్వంలోకే వస్తాయి కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? పైవన్నీ. మీకు టెక్స్ట్ బుక్ కంటెంట్ అందుకే వినాలి అని చెప్తున్నా. నెక్స్ట్ సెకండ్ వన్, భారతదేశంలో రాష్ట్రాలు ఎన్ని? భారతదేశంలో మొత్తం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయి? ఎన్ని జిల్లాలు ఉన్నాయి? ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. అంటే అంతకు ముందు తెలంగాణ డివైడ్ అయిన తర్వాత పదమూడు అయితే మళ్ళీ పదమూడు జిల్లాలు కొత్తగా ఏర్పడిన తర్వాత ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయి అంటే ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. భారతదేశంలో మొత్తం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వంలో వాస్తవ అధికారాలు ఎవరి చేతుల్లో ఉంటాయని ఇచ్చాడు. రాష్ట్ర ప్రభుత్వాన్ని బేస్ చేసుకుని ఇచ్చాడు కాబట్టి వాస్తవ అధికారాలు ఎవరి చేతిలో ఉంటాయి? ముఖ్యమంత్రి చేతిలో ఉంటాయి. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, అందరికీ తెలిసినటువంటి పాయింటే. నెక్స్ట్ క్రింది వారిలో ముఖ్యమంత్రి ఎవరు అని ఇచ్చాడు. ముఖ్యమంత్రి ఎవరు? స్పీకరా? కాదు, మనకు తెలిసినటువంటి పాయింటే. విధానసభ సభ్యుడా? కాదు. ప్రతిపక్ష పార్టీ నాయకుడా? కాదు. మరి ఎవరు? మెజారిటీ పార్టీ నాయకుడిని మనం ఏమంటాము అంటే ఇక్కడ ముఖ్యమంత్రి. అంటే ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటి అంటే మెజారిటీ పార్టీ నాయకుడు మనకు ముఖ్యమంత్రి. రాష్ట్ర ప్రభుత్వ వాస్తవ అధికారాలు ఎవరి చేతుల్లో ఉంటాయి? ముఖ్యమంత్రి చేతిలో ఉంటాయి. భారతదేశంలో రాష్ట్రాలు ఎన్ని అంటే ఇరవై ఎనిమిది. శాసనమండలి కావచ్చు, శాసనసభ కావచ్చు, రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాలు కావచ్చు, అవన్నీ మనకు రాష్ట్ర ప్రభుత్వంలోకి ఉంటాయి. ఇవి మనకి ఇచ్చినటువంటి ఫస్ట్ సెషన్ బేస్ చేసుకొని. నెక్స్ట్ మ్యాచ్ the following పరంగా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే జతపరచండి దీన్ని బేస్ చేసుకొని. ఇక్కడ ముఖ్యమంత్రి అని ఇచ్చాడు. ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ను బేస్ చేసుకొని చూడండి. ముఖ్యమంత్రి అంటే మనకి ఇక్కడ ఎవరు వస్తారు? ప్రభుత్వాధినేత. ప్రభుత్వానికి అధినేతనే మనకి ఎవరు అవుతారు? ముఖ్యమంత్రి. అంటే ఫస్ట్ దాన్ని బేస్ చేసుకొని మనకు ఫోర్త్ వన్ సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గవర్నర్. గవర్నర్ అంటే ఎవరు? రాష్ట్రాధినేత. అంటే రాష్ట్రానికి అధినేత ఎవరు అవుతారు? మనకి గవర్నర్ అవుతారు. అంటే మనకు థర్డ్ వన్ మనకు ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి అంటే ప్రభుత్వాధినేత, గవర్నర్ అంటే రాష్ట్రాధినేత. నెక్స్ట్ ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అంటే తెలుసు కదా, శాసనసభ సభ్యుడు. శాసనసభ సభ్యుడు అంటే మనకి ఎమ్మెల్యే అంటే మనకు ఫస్ట్ వన్ శాసనసభ బేస్ చేసుకొని చెప్తామన్నమాట. Next M L C.
మరి ఎమ్మెల్సీ అంటే ఎవరు? శాసన మండలి. అంటే శాసనసభ అయితేనేమో ఎమ్మెల్యే, శాసన మండలి అయితేనేమో ఎమ్మెల్సీ. అంటే ఎమ్మెల్సీ అంటేనే మనకు శాసన మండలి ఆన్సర్ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కలెక్టర్, కలెక్టరే మనకు జిల్లా మెజిస్ట్రేటివ్. అంటే కలెక్టర్కి ఆన్సర్ ఏమవుతుంది? ఫైవ్, జిల్లా మెజిస్ట్రేటివ్. అంటే ఇక్కడ మ్యాచ్ the following base చేసుకొని ముఖ్యమంత్రి అంటే ప్రభుత్వాధినేత, గవర్నర్ అంటే రాష్ట్రాధినేత, ఎమ్మెల్యే అంటే శాసనసభ, ఎమ్మెల్సీ అంటే శాసన మండలి, కలెక్టర్ అంటే జిల్లా మెజిస్ట్రేట్. ఇవి మనకు మ్యాచ్ the following పరంగా చెప్పొచ్చు. నెక్స్ట్ ఇక్కడ కొన్ని బ్లాంక్స్ ఇచ్చాడు చూడండి. అంటే ఇక్కడ మొత్తము స్పీకర్, మొత్తం ఇక్కడ ఎన్ని ఎన్ని ఇచ్చాడో ఒకసారి చూద్దాము. స్పీకర్, న్యాయమూర్తి, మంత్రి, శాసనసభ సభ్యుడు, న్యాయవాది, ప్రధాన న్యాయ ప్రధాన న్యాయమూర్తి. అంటే మొత్తం అక్కడ సిక్స్ వర్డ్స్ ఇచ్చాడు. ఆ ఆరు పదాలను బేస్ చేసుకొని ఏవి న్యాయశాఖ కిందికి వస్తాయి, ఏవి శాసన నిర్మాణ శాఖ కిందికి వస్తాయి. అంటే ఈ క్రింది వానిలో న్యాయశాఖకు సంబంధించినది కానిది గుర్తించండి అంటాడు, లేదా శాసన నిర్మాణ శాఖకు సంబంధించింది గుర్తించండి అంటాడు. ఎలాగడిగినా మనము ప్రతి పాయింట్ మీరు క్షుణ్ణంగా తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నా. మరి న్యాయశాఖను బేస్ చేసుకుని మనం ఫస్ట్ వన్ అబ్జర్వ్ చేస్తే చీఫ్ జస్టిస్, ఓకేనా? చీఫ్ జస్టిస్ మన దేని కిందికి వస్తాడు? న్యాయశాఖ కిందికి వస్తాడు. అంటే మనము చీఫ్ జస్టిస్ మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ జడ్జి, జడ్జి అంటే తెలుసు కదా మనకు ప్రధాన న్యాయమూర్తి. జడ్జి అంటేనే మనకు జడ్జి అంటే న్యాయమూర్తి, జడ్జి న్యాయమూర్తి అంటే ఇక్కడ మనము న్యాయమూర్తి పరంగా మనకు దేని కిందికి వస్తారు అంటే న్యాయశాఖ కిందికి వస్తారు. నెక్స్ట్ చీఫ్ జస్టిస్ అని చెప్పాను. చీఫ్ జస్టిస్ అంటే ఎవరు? ప్రధాన న్యాయమూర్తి. ఎవరు? ప్రధాన న్యాయమూర్తి అంటే ప్రధాన న్యాయమూర్తి అంటే ఫస్ట్ కాలం బేస్ చేసుకొని న్యాయమూర్తి కూడా ఫస్ట్ కాలం బేస్ చేసుకొని చెప్తున్నాం. నెక్స్ట్ లాయర్, లాయర్ లాయర్ అంటే తెలుసు కదా, న్యాయవాది. లాయర్ కూడా మనకు న్యాయశాఖ కిందికి వస్తారు. అంటే ఇక్కడ న్యాయశాఖ కింది బేస్ చేసుకొని మనకు ఎవరెవరు వస్తారు? ప్రధాన న్యాయమూర్తి ఒకరు, నెక్స్ట్ న్యాయమూర్తి ఒకరు, నెక్స్ట్ న్యాయవాది ఒకరు. ఈ ముగ్గురు మనకు న్యాయశాఖ కిందికి వస్తారు. నెక్స్ట్ శాసన నిర్మాణ శాఖ కిందికి మిగిలిన వారు ఎవరు? స్పీకర్ కానీ, మంత్రి కానీ, శాసనసభ్యులు కానీ, ఈ ముగ్గురు మనకు దేని పరంగా వస్తారు అంటే శాసన నిర్మాణ శాఖ పరంగా వస్తారు. క్లియరా ఫ్రెండ్స్? ఇక్కడ స్పీకర్, మంత్రి, శాసనసభ సభ్యుడు అంటే స్పీకర్, మంత్రి అంటే మినిస్టర్, శాసనసభ సభ్యుడు అంటే member of legislative assembly M L A అంటాం, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ. ఈ ముగ్గురు మనకు శాసన నిర్మాణ శాఖ కిందికి వస్తారు. జడ్జి, అదేవిధంగా లాయర్, నెక్స్ట్ చీఫ్ జస్టిస్, ఈ ముగ్గురు మనకు న్యాయశాఖ వీటి కిందికి అయితే రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ ఇచ్చాడు చూడండి, నూట డెబ్బై ఐదు మంది సభ్యులను ఇచ్చాడు. ఇక్కడ కొన్ని ఫిల్ చేయాలి. నూట డెబ్బై ఐదు మంది సభ్యులు, శాసనసభ సభ్యులు, స్పీకర్ యాభై ఎనిమిది మంది సభ్యులు ఐదు సంవత్సరాలు, శాసన మండలి సభ్యులు ఆరు సంవత్సరాలు, చైర్మన్. అంటే వీటిని బేస్ చేసుకొని ఇవి ఫిల్ చేయమని అయితే ఇచ్చాడు. అంటే అక్కడ ఆల్రెడీ క్లూస్ ఇచ్చాడు, ఫిల్ చేయమని ఇచ్చాడు. పదవీ కాలం పరంగా మనం అబ్జర్వ్ చేస్తే శాసనసభ అంటేనే మనకు ఇందాక మీకు చెప్పాను, ఓకేనా? శాసనసభ అంటేనే మనకు ఎమ్మెల్యే, అదే ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు అని చెప్పాను కదా. ఎమ్మెల్యే అంటే శాసనసభ అని చెప్పాను. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరుగుతాయి కదా. అంటే మనము శాసనసభ అంటే పదవీ కాలం మనం ఎన్ని సంవత్సరాలు అని చెప్తాము? ఐదు సంవత్సరాలు. శాసన మండలి అయితే మనకు ఆరు సంవత్సరాలు. అంటే ఎమ్మెల్సీ అయితేనేమో సిక్స్ ఇయర్స్, ఎమ్మెల్యే అయితేనేమో ఫైవ్ ఇయర్స్. నెక్స్ట్ సభ్యుల సంఖ్య. ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లో శాసనసభ సభ్యుల సంఖ్య ఎంత? నూట డెబ్బై ఐదు, మనకు తెలిసినటువంటి పాయింటే. నెక్స్ట్ శాసన మండలి పరంగా మనకు ఎంతమంది సభ్యులు ఉన్నారు? యాభై ఎనిమిది మంది. క్లియర్గా చెప్పేయచ్చు. అధ్యక్షత ఎవరు వహిస్తారు? శాసనసభలో అధ్యక్షులు ఎవరు, అధ్యక్షత ఎవరు వహిస్తారు? స్పీకర్ అధ్యక్షత వహిస్తారు. ఓకేనా? స్పీకర్ని ఎన్నుకుంటారు కదా, అధ్యక్షత వహిస్తారు. శాసనసభలో అధ్యక్షత ఎవరు వహిస్తారు అంటే స్పీకర్ వహిస్తారు. నెక్స్ట్ శాసన మండలి పరంగా అధ్యక్షత ఎవరు వహిస్తారు అంటే చైర్పర్సన్. ఓకేనా? ఎవరు? చైర్పర్సన్. ఇక్కడ చైర్పర్సన్ మనకు అధ్యక్షత వహించడం అయితే జరుగుతుంది. చైర్పర్సన్ అంటే మనము చైర్మన్ కింద చెప్తామన్నమాట. చైర్పర్సన్ అంటే చైర్మన్ పరంగా చెప్తాము. నెక్స్ట్ ప్రజాప్రతినిధి పరంగా శాసనసభ పరంగా ప్రజాప్రతినిధులు ఎవరు ఎన్నుకుంటారు? అదే ఎలా ఎన్నుకుంటారు? ఎమ్మెల్యేను. అంటే ప్రజాప్రతినిధులు శాసనసభలో ఎమ్మెల్యేను ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ శాసన మండలిలో అయితే ఎమ్మెల్సీ. ఓకేనా? క్లియరా? ప్రజాప్రతినిధి పరంగా శాసనసభ అయితేనేమో మనం ఎమ్మెల్యే అంటాము, శాసన మండలి అయితేనేమో ఎమ్మెల్సీ అంటాము. అధ్యక్షత వహించే వారి పరంగా శాసనసభ అయితేనేమో స్పీకర్ అధ్యక్షత వహిస్తాడు, శాసన మండలి అయితేనేమో చైర్మన్ అధ్యక్షత వహిస్తాడు. శాసనసభ పదవీ కాలం ఐదు సంవత్సరాలు, శాసన మండలి పదవి అదే పదవి పదవీ కాలము ఆరు సంవత్సరాలు. సభ్యుల సంఖ్య బేస్ చేసుకొని శాసనసభ అయితే నూట డెబ్బై ఐదు మంది, శాసన మండలి అయితే యాభై ఎనిమిది మంది. ఇది మనకి ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి బిట్స్.